శ్రీం శ్రీచక్రరాజనిలయాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రైలోక్యమోహన చక్ర స్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వశాపరిపూరక చక్ర స్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసౌభాగ్యదాయక చక్ర స్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వార్థసాధక చక్ర స్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరక్షాకర చక్ర స్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మానందమయ చక్ర స్వామిన్యై నమో నమః. సత్సంకల్ప సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, తథాస్తు.
ఏమయ్యా, పూజారి మనల్ని బాగా దీవించాడు కదూ?
సిటీ కొత్తగా వచ్చారా? ఎవరు మందే?
వారు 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 భలే కనిపెట్టేశాడే. ఎలా కనిపెట్టావు బియా?
మీ మోకాలు చూస్తేనే తెలుస్తుంది. ఎలవయ్యా పొద్దునే రోడ్డు కడ్డంగా.
పోవయ్యా. ఆగా. ఓయ్ కనకం, ఇంట్లోకేదో సామాను కొంటాన్నావు కదా, అదిగో కొట్టు, ఎడదాం పదా.
ఓలమ్మో ఓలమ్మో, ఇంత పెద్ద కొట్ట!
మరేమనుకున్నావే, మనూరు ఎంకై కొట్టు అనుకున్నావే అండి? హైటెక్ సిటీ, హైదరాబాద్ నగరం.
Excuse me, what you want?
అయ్య బాబాయ్, ఏంటే ఎక్స్క్యూజ్ మీ అంటే ఏంటది?
అంటే మీకేం కావాలి అని.
అదే మా కనకానికి వంట సామాను కావాలంట, అందుకే తీసుకొచ్చాను ఇక్కడికి.
మేడం ఇటు వెళ్ళండి, మీకు కావాల్సినవన్నీ దొరుకుతాయి.
ఓకే ఓకే, రావే,
ఊరుకోవయ్యా, పదా.
నీకు కావాల్సిన సామానన్నీ ఏడే ఉన్నాయి, దులిపేయి.
ఏందయ్యో పొలాలు అమ్మేసి వంట సామాన్లు కొంటున్నట్టు మాట్లాడుతున్నావు?
ఓ
సబ్బు బిళ్ళ, సబ్బు పెట్టి ఉల్లిపాయల కోసమే కత్తి కూడా ఈ అటకారాలు చేయకర్లా.
ఊరికే అన్నాలేవే నువ్వు గాని.
ఆ దూది దీపారాధనకి వత్తులు చేసుకోవచ్చు. కూరగాయలు కోసుకునే కత్తి
రేణు, రోడ్ నెంబర్ ట్వెల్వ్కి డెలివరీ పంపించారా?
పంపించాను సార్.
సార్ ఆ తాడు ఇనుప తీగ కంటే గట్టిగా ఉంటుందండి.
వాయ్. సర్లే వాయ్.
ఆ తెగుద్ది, కూరగాయలు తెగుతాయి.
ఏమే అయ్యిందా?
ఆ ఇదిగో వస్తున్నా వస్తున్నా. తిప్పి తిప్పి కొట్టినా నాలుగు వందలు కూడా అవ్వలేదు.
నాలుగు వందలంటే నీకు బియ్యంలో రాళ్ళ కనపడుతున్నాయే.
ఇక నుంచి సబ్బు బదులు కొబ్బరి పిస్త ఒళ్ళు రుద్దుకుని కూరగాయలు కత్తితో కాకుండా కోడవలతో కోసుకుంటాను. గాని ముందు టాక్సీ మాట్లాడవయ్యా.
ఏమయ్యావు, వస్తావా?
ఎక్కడికి సార్?
చిలుకూరు.
ఎక్కండి.
పదండి, పదవే.
చాలేవయ్యా, తిప్పింది చాలు, బానే ఉన్నావు, మీసం ఊడిపోగలదు.
నువ్వు ఒకదానివి.
అమ్మో ఎంత పెద్ద మేడలున్నాయో.
ఓ డ్రైవర్ బాబు, ఇవన్నీ బిల్డింగ్లా అట్ట బిల్డింగ్లా?
ఏం సార్? బిల్డింగులే, కాంక్రీట్ బిల్డింగులు.
కనుకోవా బిల్డింగ్లు అంటే ఇవన్నీ. ఇదో డ్రైవర్ బాబు, ఆ కూతంత పాటలు పెట్టరాదు, ఇనుకుందామా?
ఆ కారులో టేప్ రికార్డరు జరా ఖరాబ్ అయిందన్నా, రేడియో ఉంది.
ఏదో ఉన్నదే పెట్టరాదు, కాసేపు కాలక్షేపం అవుద్ది. ఏమే కనకమా?
ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. ఇప్పుడు శ్రోతలకు ఉన్న సినిమా పాటలు. ముందుగా మేజర్ చంద్రకాంత్ చిత్రంలోని పాట.
అద్గదే శుభారంభమే.
మా నాన్న ఎన్టీఓడి పాట కదా.
ఏం పోరే, ఏ ఊరు మందే?
ఆ ముదినేపల్లి.
ముద్దినేపల్లి.
ఏంటి మన చుట్టాలు ఉన్నారా ఏంటి?
ఆహా, ముద్దినేపల్లి చాలల్లో నా ముద్దు గుమ్మ.
యో ముందు రోడ్డు చూసిపోనివయ్యా.
అలాగే.
ఇదిగో డ్రైవర్ అబ్బాయి, ప్రసాదం తీసుకో. చలిస్తుందయ్యా.
అద్దం ఎత్తితే పోలా, ఎత్తేయి.
ఇదేనా? ఇదిగో అబ్బాయి, డ్రైవర్ అబ్బాయి, నీ అద్దం కూడా పైకెత్తు, నాకు చలేస్తుంది. చంపే చంపేయాలి, చంపే, వదలకు, గట్టిగా లాగు, చావాలి.
పొడు పొడిసేయి.
చంపేసే వాటిని, చంపే.
రా. కొట్టు, చంపేయ్, బాగా కొట్టు.
రండి, పదండి అన్న, వెళ్దాం. ఈ మర్డర్ ఎన్ని గంటలకు జరిగి ఉంటుంది?
రిపోర్ట్స్ వస్తే కానీ తెలియదండి.
సార్, ఇతను రౌడీ షీటరా?
కాదు, టాక్సీ డ్రైవర్.
మరి ఎలా జరిగి ఉంటుందండి హత్య?
అవన్నీ దర్యాప్తు చేస్తాం, చేసిన తర్వాత చెప్తాం.
Thank you sir.
Lawyer, మన యాదగిరి మర్రైపోయాడు రా. అవునరా, నువ్వు వెంటనే బయలుదేరి కోటేశ్వర గారింటికి వచ్చేసాయి.
గండిపేట సమీపంలో ఓ టాక్సీ డ్రైవర్ దారుణంగా హత్యకు గురయ్యాడు. హతుడి పేరు యాదగిరి, మెదక్ జిల్లా సిద్దిపేట వాస్తవ్యుడని దర్యాప్తులో తేలింది. మృతదేహాన్ని గాంధీ మెడికల్ హాస్పిటల్కి తరలించగా అక్కడి నుంచి మా రిపోర్టర్ అందించిన వివరాలు ఇలా ఉన్నాయి. హత్యకు గల కారణాలు, హంతకుల వివరాలు ఇప్పుడే తెలిసాయి. హత్య చేసింది కృష్ణా జిల్లా ముదినేపల్లి వాస్తవ్యులైన వేణుగోపాలస్వామి, అతని భార్య అయిన కనక మహాలక్ష్మి. వాళ్ళు ఆ తర్వాత ప్రముఖ వ్యాపారవేత్త కోటేశ్వరరావు, ఆయనకి ఒక్కగానొక్క కొడుకైన ఆనంద్. అటు తర్వాత చంపబోయేది doctor Peddireddy Subbareddy, lawyer Umapathi, state club owner Bapineedu. ఆ దంపతుల
చేతుల్లో కుక్క చావు తెస్తారని.
రేయ్!
ఊరికే జోకు బావ, ఊరికే అన్నాను.
జోకేమిట్రా, చెప్పు తీసి కొడతా.
మనం తొందరగా ఏదో ఒక డెసిషన్ తీసుకోకపోతే మీ బావమరిది చెప్పిందే ఖాయం అవుతుంది.
కోటేశ్వరరావు గారు, నా సర్వీసులో ఎన్నో డెడ్ బాడీలు చూశాను కానీ ఇంత ఘోరంగా చంపడం ఎప్పుడు చూడలేదు సార్.
నీకు ఆ బెంగేం అక్కర్లేదు, మనందరినీ అంతకన్నా వికృతంగా చంపుతాడు.
ఇంకా ఆలోచిస్తారేంటి కోటేశ్వరరావు గారు? మన వాళ్ళని పంపి వాళ్ళిద్దరిని ఎత్తుకురమ్మను.
అలా చేస్తే ఎవడో డ్రైవర్ గాడు మర్డర్ అయిపోతే వీడెందుకు రియాక్ట్ అవుతున్నాడు, అసలు వీడికి ఆ డ్రైవర్కి సంబంధం ఏమిటి అన్న లెక్క వస్తుంది. వాణ్ణి ఫేస్ టు ఫేస్ ఎలా ఫేస్ చేయాలని ఆలోచిస్తున్నా.
మీరెంత ఆలోచించినా ఆ స్వామి మిమ్మల్ని అందరినీ చించి ఆరేడు ఖాయం బావా. కురిసే వానలన్నీ వరదలవుతాయో లేదో నాకు తెలదు గాని ఆ ముదినేపల్లి స్వామి మీ వంక చూసి తుమ్మినా చాలు తుఫాన్ వచ్చేద్ది.
వాడు మా వంక చూసి తుమ్మకుండా ఏం చెయ్యాలో మాకు తెలుసురా బామ్మ.
చదువుకునే వాళ్ళు రాజకీయాల్లోకి రావచ్చు, చదువుకుంటూ వ్యాపారాలు చేయొచ్చు, చదువుకుంటూ సంఘ సేవ కూడా చేయొచ్చు. కానీ చదువుకునే వాళ్ళు సంఘ విద్రోహుల్ని, హంతకుల్ని పట్టి చట్టానికి అప్పచెప్పాలి. అంతేగాని వాళ్ళకి ఆశ్రయం ఇవ్వకూడదు.
We are sorry to say sir, ఇక్కడ సంఘ విద్రోహులు ఎవరూ లేరు, హంతకులు ఎవరూ లేరు.
స్వామి అతని భార్య మీ హాస్టల్లోనే ఉన్నారు.
ఉంటే ఏంటి? హాస్టల్లో ఉంటే హంతకులం అయిపోతామా?
కాక ఎంబీబీఎస్ చదువుకునే స్టూడెంట్లు అయిపోతారా? హండ్రెడ్ పర్సెంట్ నువ్వు, నీ భార్య ఆ డ్రైవర్ని హత్య చేశారు. జీప్ ఎక్కించండి.
వీళ్ళని అరెస్ట్ చేయాలంటే వీళ్ళే హంతకులను సాక్ష్యం చూపించాలి.
సాక్ష్యం ఇక్కడ కాదు, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.
వీళ్ళు డైరెక్ట్ కోర్టుకు వస్తారు, మీరు వెళ్ళండి.
Students, you should not exceed your limits, otherwise.
ఏం చేస్తారండి? లాఠీ చార్జా? We don't care. కాల్పులు జరిపి మా అందరిని చంపితే తప్ప వాళ్ళని తీసుకెళ్ళలేరు. మీరు లోపలికి వెళ్ళండి సార్, వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం.
Raghu, arrest them.
Come on. A student మీద నా దెబ్బ పడిందో
ఏం చేస్తావురా?
చార్జ్!
ప్రిన్సిపాల్ని నా పర్మిషన్ లేకుండా ఈ క్యాంపస్ లోకి ఎలా ఎంటర్ అయ్యారు?
ఈ క్యాంపస్ లో స్టూడెంట్స్ మాత్రమే ఉంటే మేము వచ్చే అవసరం ఉండేది కదండి. హంతకులు ఉన్నారు.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. పచ్చ కామెర్ల రోగం ఉన్నవాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది.
చూడండి, మాకెవ్వరికి పచ్చ కామెర్ల రోగం లేదు. ఇలా రాంగ్ డయాగ్నైజ్ చేసే మీలాంటి వాళ్ళు చాలా మందిని చంపుకు తింటున్నారు.
ఓకే, మీరు కరెక్ట్ గా డయాగ్నోస్ చేసి వీళ్లల్లో హంతకులు ఎవరో చెప్పండి. ఈ క్షణమే మీతో పంపిస్తా.
స్వామి, అతని భార్య
వాట్? వీళ్ళ ఎప్పుడు చంపారు? ఎవరిని చంపారు?
ఈ రోజే చంపారు. చనిపోయిన వాడు టాక్సీ డ్రైవర్ యాద్గిరి. శవం కూడా మీ హాస్పిటల్లోనే ఉంది.
గండిపేట చెరువు దగ్గర శవం గురించేనా మీరు మాట్లాడేది?
ఎస్, ఆ శవం గురించే.
శవంగా మారిన ప్రతి మనిషి హత్యకు గురైనట్టు కాదు. డ్రైవర్ యాదగిరి చనిపోయింది యాక్సిడెంట్లో. తాగి డ్రైవ్ చేస్తూ చెట్టుకు కారును గుద్ది యాక్సిడెంట్లో చనిపోయాడు.
ప్రిన్సిపాల్ గారు,
Yes, this is our government hospital post mortem report.
చనిపోయిన వాడు మొహంతా రాయితో కొట్టినట్టు పచ్చడైంది, తాడుతో ఊరేసినట్టు మెడ చుట్టూ గుర్తులున్నాయి. అయినా వాడు యాక్సిడెంట్లో చచ్చిపోయాడని మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు.
ఇది హత్యో ఆత్మహత్యో యాక్సిడెంటో చెప్పాల్సింది గవర్నమెంట్ డాక్టర్స్ అయిన మేము. మా రిపోర్ట్స్ ప్రకారమే పోలీసులు కేసు రాసుకోవాలి. ఆ రిపోర్ట్ ప్రకారం వెళ్ళి ఛార్జ్షీట్ రాసుకోండి.
మీరు పోలీసులకు కోఆపరేట్ చేయరన్నమాట.
చెయ్యం.
హంతకుల్ని ఇలాగే కాపాడతారన్నమాట.
ఎస్, కాపాడతాం.
ఎన్నాళ్ళు కాపాడతారో మేము చూస్తాం. రఘు, పదండి.
అలాగే సార్.
Best of luck. వారిజాక్షులందు వైవాహికములందు విత్త మాన ప్రాణభంగములందు బొంకవచ్చన్నారు. నేనాడిన అబద్ధం ఆడకూతుళ్లకు జరిగిన అన్యాయం గురించి. అయినా డబ్బు కమ్ముడిపోయే చట్టానికి లొంగే అవసరం మీకు లేదు. మా అందరి దృష్టిలో మీరు చేసింది న్యాయమే. మేమందరం మీ తోడబుట్టిన వాళ్ళతో సమానం అనుకోండి. బొమ్మల్లాంటి మీ పిల్లలు ఇంకా మా కళ్ల ముందు మెదులుతున్నారండి.